కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ ఈరోజు చేసిన వ్యాఖ్యలు కొంత ప్రాధాన్యత సంతరించుకున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తన మేధస్సు విలువ నెలకు రెండు వందల కోట్ల రూపాయలు అంటూ ఆయన వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలు చేయటానికి వెనక ఆయన పైన, ఆయన కుటుంబం పైన వస్తున్న అవినీతి ఆరోపణలే ప్రధాన కారణంగా తెలుస్తున్నాయి. ముఖ్యంగా నాగపూర్ పర్యటనలో ఉన్న మంత్రి ఈ వ్యాఖ్యలు చేశారు. ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం ఒక పథకాన్ని అమల్లోకి తీసుకువచ్చింది. ఇందులో భాగంగా పెట్రోల్లో ఇథనాల్ను కలపటం ద్వారా కాలుష్యాన్ని తగ్గించవచ్చుననేది దీని యొక్క సారాంశం. అయితే ఇథనాల్ను పెట్రోల్లో కలపటం వల్ల కాలుష్యం మరింత పెరుగుతుందని, వాహనాలు పాడైపోతాయని మంత్రికి సంబంధించిన కుమారుడు కంపెనీలకు మేలు చేసేందుకే ఈ పథకాన్ని అమల్లోకి తీసుకువచ్చారని కొంతమంది విమర్శించారు. ఈ విమర్శలపైన నితిన్ గడ్కరీ స్పందిస్తూ తన మేధస్సు విలువ నెలకు రెండు వందల కోట్ల రూపాయలని వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యల పూర్వపరాల్లోకి వెళ్తే నిజంగానే నితిన్ గడ్కరీ ఆ స్థాయి వ్యక్తి అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆయనకు వేల కోట్ల రూపాయలు ఆదాయాన్ని గడించే కంపెనీలు అనేకం ఉన్నాయి. వీటిల్లోనే కొన్ని కంపెనీలు తన కుమారుడు కూడా నిర్వహిస్తూ వస్తూ ఉంటారు. ఇథనాలకు సంబంధించిన కంపెనీలు కూడా రెండు ఆయన కుమారుడి పేరిట ఉన్నాయి. ఈ కోవలోనే ఆయన పైన ఆరోపణలు వచ్చినట్లున్నాయి. అయితే నితిన్ గడ్కరీ గతంలో కేంద్ర పోర్టులు నౌకా రవాణా శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. ఆ సందర్భాల్లో ఆయన్ను కొంత దగ్గరగా చూడడం జరిగింది. పలు రివ్యూ మీటింగులకు వెళ్ళిన సందర్భంగా ఆయన వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులకు సంబంధించి ఫింగర్ టిప్స్ మీద ఆ లెక్కలను చెప్పేవాళ్ళు. పోర్టులకు సంబంధించిన ఉన్నతాధికారులు సైతం అంత సమాచారాన్ని గుర్తుపెట్టుకోవటం కష్టంగా ఉంటుంది. అయితే ఏ పోర్టుకు వెళ్ళినప్పుడు ఆ పోర్టుకు సంబంధించిన సమాచారాన్ని, ఆ వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులను ఆయన ఆసువుగా చెప్పేవాళ్ళు. మీడియా అడిగిన ప్రతి ప్రశ్నకు కూడా తడుముకోకుండా సమాధానాలు చెప్పేవాళ్ళు. ఒకానొక సందర్భంలో కొంతమంది విలేకరులు కూడా ఆయనను దీనికి సంబంధించి ప్రశ్నించినప్పుడు తన సొంత వ్యాపారాలలో రోజుకి వందల కోట్ల టర్నోవర్ చేస్తానని, ప్రస్తుతం తాను నిర్వహిస్తున్న శాఖకు సంబంధించి తన కంపెనీలతో పోల్చుకుంటే చాలా తక్కువ అని కూడా ఆయన చెప్పిన సందర్భాలు ఉన్నాయి. ఈ కోవలోనే ఆయన పైన వస్తున్న ఆరోపణల పైన ఎవరూ కూడా పెద్దగా స్పందించలేదు. సాధారణంగా ఇటువంటి అధికార పార్టీలో ఉన్న మంత్రి పైన ఆరోపణలు వస్తే ప్రతిపక్షాలన్నీ కూడా దానిపైన విరుచుకుపడటం ఆనవాయితీగా వస్తుంది. అయితే నితిన్ గడ్కరీ వ్యవహారంలో మాత్రం విపక్షాలు కూడా సంయమనం పాటిస్తున్నాయి. ముఖ్యంగా ఆయన యొక్క పనితీరు పైన విపక్షాలకు కూడా చాలా సానుకూల దృక్పథం ఉంది. ఎందుకంటే బీజేపీలో కొంతమంది నాయకులు ప్రతిపక్షాలు కూడా వారిని ప్రశంసిస్తూ ఉంటాయి. అటువంటి కేటగిరీలో నితిన్ గడ్కరీ కూడా వస్తారు. ప్రస్తుతం ఆయన ఈ రోడ్లకు సంబంధించిన వ్యవహారాలు చూస్తూ ఉన్న నేపథ్యంలో భారతదేశంలోనే అత్యధిక ఫ్లైఓవర్లకు అనుమతులు ఇచ్చి నిర్మాణాలు పూర్తి చేసిన మంత్రిగా కూడా దేశంలోని అన్ని రాష్ట్రాలకు సంబంధించిన విపక్ష పార్టీలు సైతం ఆయన్ను మెచ్చుకుంటూ ఉంటాయి. ప్రధానంగా ఏ రాష్ట్రానికి సంబంధించైనా బీజేపీ అధికారంలో ఉన్నా లేకపోయినా ఫలానా రోడ్డు మాకు కావాలి, ఫలానా వంతెన కావాలి అని అంటే క్షణాల్లో వాటికి సంబంధించిన అనుమతులు వస్తాయి, పనులు కూడా అదే విధంగా పూర్తి అవుతాయి. అలాగే నిధులు కూడా ఆ విధంగానే విడుదల చేస్తారు. టైం బౌండ్గా వంతెనల నిర్మాణాలు కానీ హైవే నిర్మాణాలు కానీ పూర్తవుతాయి. నితిన్ గడ్కరీ ఈ శాఖను చేపట్టినప్పటి నుంచి కూడా భారతదేశంలో కొన్ని వేల కిలోమీటర్ల హైవేల నిర్మాణం జరిగింది. అలాగే వందల సంఖ్యలో హై హైవేలకు సంబంధించిన వంతెనల ఫ్లైఓవర్ల నిర్మాణాలు కూడా జరిగాయి. ఒక రకంగా నితిన్ గడ్కరీని ఫ్లైఓవర్ల మంత్రి అని కూడా పిలుస్తారు. అయితే ఈ ఆరోపణలు కొంత వ్యక్తిగతంగా చేసినవి అయినప్పటికీ కూడా నితిన్ గడ్కరీ పైన ఇతర విపక్ష నేతలు ఎవరూ కూడా ఆ స్థాయిలో స్పందించడం లేదు. ఇవి కేవలం రాజకీయ విమర్శలుగానే భావించాలని కొంతమంది విశ్లేషకులు కూడా దీనిపైన అంచనా వేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా తన పైన వచ్చిన ఆరోపణలను మంత్రి ఈ విధంగా తిప్పికొట్టడాన్ని కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది.